అమ్ము అమ్మా ఏనా ఎల్లో నా శిల్పమా రంభౌర్వసి ఇంతందం సాధ్యమా కనులారా నిన్ను చూస్తే తెలిసిందే బ్రహ్మ కష్టం ఇలలోనా నిన్ను మించే సిరిలేదే నగ్న సత్యం నాలో ఏదో సంవడి ఏమో ఏమిటిది ప్రేమో ఏమో ఏమిటో నన్నే మార్చినది బాబు ప్యాంట్ కుట్టాలి ఎంత తీసుకుంటావు నూట యాభై రూపాయలు అవుద్ది తక్కువలో ప్యాంటు కుట్టడానికి నూట యాభై రూపాయల మరి అన్యాయం బాబు ఎప్పుడైనా ప్యాంటు కుట్టించుకుని మొహమేనా ఇది చూడరా నేను మాడతాను హాఫ్ ప్యాంట్ కొడతాను ఏం తీసుకుంటావ్ యాభై రూపాయలు అయితే హాఫ్ ప్యాంట్ కుట్టు కొంచెం పొడిగట్టు ఎంత ఎక్కడ దాకా అది దాకా పొడుగు తగ్గిందంటే సంపేత్తం నా లవ్ మేటర్ కి మమ్మీకి డాడీకి తీసుకుంది ముందు షాక్ తిన్నారు డాడీ అయితే నన్ను కొట్టినంత పని చేశారు మమ్మీ ఆయన కంట్రోల్ చేసి నెమ్మదిగా కన్విన్స్ చేసింది దాంతో చేసేట్లేక మ్యారేజ్ కుప్పుకున్నారు వెరీ గుడ్ నెక్స్ట్ పెళ్ళేర్పాట్లే అరే కానీ మీరు సన్ థియేటర్లో కొత్త పిక్చర్ రిలీజ్ అండి ఫ్రెండ్స్ అందరం కలిసి ప్రోగ్రామ్ వేసుకుందావా ఏ విజయ్ కాసేపు మాట్లాడకుండా అలాగే ఉండవే విజీలా ఎంత బాగుందా ఏయ్ నీ పక్కన ఎవరైనా ఉన్నారా ఉంది జిడ్డు ఫోన్ కోసం వెయిటింగ్ నువ్వు ఫోన్ కట్ చేయకుండా ఏదో ఒకటి మాట్లాడుతూ ఉండు నేను ఐదు నిమిషాలు అక్కడికి వస్తున్నాను లాస్ట్ వీక్ మా తాతగారి ఊరు వెళ్ళాను కదా

బాబాయ్ నాకు వాక్మెన్ కొని ఉమ్మని నా నల్లని చూడుతున్నాను కొనిచ్చావా ఎగ్జామ్స్ లో మంచి మార్కులతో తో పాస్ అవరా వాక్మెన్ అంటే మ్యూజిక్ సిస్టం కొనిస్తాను ఆ ఎట్లీస్ట్ ఆ మోటార్ గన్న కొనివు బాబాయ్ ఆ మోటార్ గన్నువా ఇదిగా డబ్బులు వేరే బస్సు హలో రాదా ఏమండి టీ లోపల పెట్టండి నాకు నచ్చలేదు అదే ఎందుకని ఆ రోజు నా గురించి పట్టించుకోకుండా తమ్ముడు పెళ్లి చేశారు నేను ఎందుకని అడిగానా సరే అది మనసులో పెట్టుకుని లాంగ్ పెళ్లి చేసుకోకుండా ఉండిపోతావా ఆ రోజు ఏదో తప్పు జరిగింది ఆ తప్పు సరి చేసుకోడానికి దానికంటే మంచి సంబంధం తీసుకొచ్చాం నాకు అమ్మాయి నచ్చదు చూడకుండానే ఎలా చెప్తున్నావు ఆ అమ్మాయి బాగా చదువుకుందంట అందంగా ఉంటుందంట ఒకసారి చూసి చెప్పు ఎంత పెద్ద వద్దు అంతే ఒరే ఆ అమ్మాయి నాన్న మనకు దూరపు చుట్టం చాలా సంవత్సరాల తర్వాత మొన్న ఫంక్షన్ లో కలిసాడు ఈ సంబంధం కలుపుకుంటే మన రెండు కుటుంబాలు కలుస్తాయన్న అభిప్రాయానికి వచ్చాం వెళ్ళకపోతే బాగోదురా ఇష్టం లేదంటే ఎవరు వినరే సరే ఓ పని చేద్దాం ముందు పిల్లని చూడు నచ్చిందనుకో నీకు మాకు హ్యాపీ నచ్చలేదనుకో జాతకాలు కలవలేదని చెప్పి తప్పించుకుందాం సరే పిల్ల నచ్చలేదని చెప్పడానికి వచ్చి తగలాడతాను నువ్వు రావద్దు వస్తే ఏదో మాయ చేసి నాతో తాళి కట్టిచ్చేస్తాం నేను రానులే నువ్వే వెళ్ళరా రండి రండి కూర్చోండి ఏం తీసుకుంటారు రెండు సోఫాలు రెండు కుర్చీలు ఇస్తే మీ పెట్టుకోడా మా వాడు అలాగే జోకులు వేస్తాడు ఇలా జోకులు వేసే వాళ్ళంటే నాకు బాగా ఇష్టం అయితే చచ్చిన జోకు లేను వెళ్ళి మీ అమ్మాయిని తీసుకురండి నేను రాను ఒక్కసారి అబ్బాయిని చూడమ్మా చూడముచ్చటగా ఉన్నాడు నాకు బాగా నచ్చాడు నాకు ఇష్టం లేదు నాకు ఈ పెళ్ళొద్దు అవతల వాళ్ళు వచ్చి కూర్చుంటే ఇదేమిటి ఎలా ఉంటుంది ఏమో ఎలాగోలా ఒప్పించి తొందరగా తీసురా అమ్మాయి రెడీ అవుతుంది కొంచెం స్లో లేండి పర్లేదండి స్లోగానే రెడీ అవమానండి ఇంకో పెళ్లి కొడుకు చూసుకుంటాడు మా తమ్ముడు కొంచెం ఫాస్ట్ లేండి నా వల్ల కాదు ఫోటోలో ఉన్నది ఎవరండి మా అమ్మాయి ఇప్పుడు మీరు చూడడానికి వచ్చింది ఆమెనే పేరు నందిని ఆ అమ్మాయికి మెళ్ళ కన్నుల్లా ఉంది ఏం బాగాలేదు కదా చచ సరిగ్ చూడు అప్సరస్ లాగా ఉంటేను ఎంత పెద్ద అప్సరస్ అయినా నువ్వు చేసుకోవు కదా అదే నేను రాను ఒక్కసారి వచ్చేళ్ళమ్మా ఆ తర్వాత జాతకాలు కలవలేదని చెప్పేద్దాం లేకపోతే బాగుండదు నా మాట విని వచ్చి గెస్ట్లకు కాఫీ ఇవ్వమ్మా అట్టుని వాళ్ళకి కాఫీ ఇవ్వడానికి నిన్న మన సౌవన్నా వాళ్ళని వెలమని చెప్తారా నన్నే మేడపటి గంటమంటారా అవవకే అమ్మా కడికి పోయం పెళ్ళికొడుకు దొర్చలేదు ప్లీజ్ ఇష్టం లేదు వాళ్ళు వింటారు to get out, but I don't want any explanations. Ammu amma ah, ye na yello ra silpama Rambha urvasi kai intandam sadhyama Happy birthday, Ashok. Aunra? ఎప్పుడు లేదు విచిత్రంగా నువ్వు బర్త్డే పార్టీ చేసుకున్నావంటే మనం ఏం సాధించామని బర్త్డే చేసుకోవడానికి జూలీ అరేంజ్ చేసింది రా ఇదంతా అవునులే దేశంలో చాలా మంది అదవలు చేసుకుంటున్నారు నువ్వు చేసుకోవడం తప్పేంట్లే జూలీ కూడా అదేంద్రా రమేష్ గారు చేసుకోగలేదు నువ్వు ఎందుకు చేసుకోకూడదని ఇప్పటికే చాలా లేట్ అయింది అడి చూడు చూసావమ్మా నా ఒక్కదాని కోసం అందరూ వెయిట్ చేస్తున్నారు అంతా నీ వల్లే ఎందుకు లేట్ అయిందని అడిగితే నీ మీదే చెప్తాను అలాగే హ్యాపీ బర్త్ డే టు యూ హ్యాపీ బర్త్డే వెరీ హ్యాపీ రిటర్న్ సో థాంక్యూ అండి ఇంకెందుకు బాబు లేట్ కేక్ కట్ చేయండి లేదండి ముఖ్యమైన విఐపి ఒకరు రావాలి నీకన్నా ముఖ్యమైన విఐపి ఇంకెవరు ఉన్నారే బుర్ర తినకరా జూలీ వచ్చిందిరా సారీ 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 మెనీ హ్యాపీ రిటర్న్స్ ఆఫ్ ది డే ఏంటి లేటు స్కూల్లో లో లేట్ అయిపోయింది జూలీ వచ్చేసిందిగా కేక్ కట్ చేయి మనం తర దబ్బలాడుకుందాం గానీ ముందు కేక్ కట్ చేయి పద లేట్ గా రావడం ఇప్పుడు ఏమన్నా హడావడి రా క్యాండిల్ గించు కమ ఆ ముఖ్యమైన ఏపీ ఈవిడేనా Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you, Happy birthday to you. Hey, hey Nandani, come on. Hey? Yeah, have a piece. I show. Huh? Oh, we're going to chase it right. Come on. ఎంత ఫ్రెండ్స్ అయితే మాత్రం పది మంది ముందు సిగ్గు లేకుండా వికవికలు పక్కపక్కలు ఏమిటి సారీ నందిని నేను నిన్ను గమనించలేదు ఇట్స్ ఓకే ఏంటిది దుపట్టా ఇలా చేత్తో పట్టుకోవడం కన్నా పైన వేసుకుంటే ఎంత బాగుంటుంది అదే అశోక్ ఇష్టం లిప్స్టిక్ లిప్స్ డామినేట్ చేస్తోంది టూ మచ్ లైట్ గా ఉంటేనే అతనికి చాలా ఇష్టం ఏంటిది సింగిల్ రోజ్ లూజ్ హెయిర్ దయ్యలాగా అచ్చవైన తెలుగమ్మాయిలా తల్ నిండా మల్లెపూలు పెట్టుకో అది నాకు ఇష్టం అశోక్ ఇంకా ఇష్టం నో నో నెయిల్ పాలిష్ కూడా లైట్గా ఉండాలి అయ్యో మర్చిపోయాను అక్కడ గెస్ట్లు అందరూ వెయిట్ చేస్తున్నారు వస్తాను అయ్యయ్యో నేను ఒకదాన్ని అతనికి ఏం నచ్చుతాయో నచ్చవో చెప్తున్నాను కానీ నీ ఇష్ట ఇష్టాలు ఏంటో అడగలేదు నువ్వు చెప్పు నువ్వు ఆయన్ని అతను ఇతను అశోక్ అని గౌరవం లేకుండా మాట్లాడటం నాకు ఇష్టం ఉండదు అల్లుడి గారి గురించి పూర్తిగా తెలుసుకోకుండా నువ్వు లవ్ చేసావు మేము తొందరపడి నిశ్చితార్థం చేశాం నేను వెళ్ళందే అతని కేక్ కట్ చెయ్యడు అని తెగ మురిసిపోయావు ఏమైంది తనకి నీకన్నా జూలియా ఇప్పటికైనా మించిపోయింది లేదు వెళ్ళు వెళ్ళి నీకు నేను ముఖ్యమా లేక అది ముఖ్యమా నిలతీసడుగు జూలియ ముఖ్యమని చెప్తే నిశ్చితార్థమే కదా అయింది నిశ్చితార్థంతోనే ఆపేద్దాం ప్రియమైన అశోక్ నేను ఇల్లు విడిచి వెళ్ళిపోతున్నాను దయచేసి నా గురించి వెతకద్దు నీ మ్యారేజ్ కి నైట్ వన్స్ కంగ్రాచులేషన్స్ ఇది విరామమే కానీ విడిపోవటం కాదు ఎవరికి పడితే వాళ్ళకి రూమ్ ఇవ్వడానికి ఇది లార్జ్ కాదమ్మా వర్కింగ్ ఉమెన్ హాస్టల్ నేను కూడా వర్కింగ్ ఉమెన్ నేనండి సెయింట్ ఆల్ఫాన్సిస్ స్కూల్లో టీచర్ గా పనిచేస్తున్నాను ఫైవ్ థౌసండ్ శాలరీ అలాగా అయితే పేరెంట్స్ వచ్చి సైన్ చేస్తే అడ్మిట్ చేసుకుంటాం సారీ మేడం నేనెవరూ లేని అనాథను పర్వాలేదమ్మా ఈ అప్లికేషన్ ఫిల్అప్ చేసి ఫైవ్ డిపాజిట్ కట్టు థ్యాంక్ యూ మేడం నీతో కొంచెం మాట్లాడాలి ఇక్కడికి ఎందుకు వచ్చావు మీ ఇద్దరి హ్యాపీ లైఫ్ కి నేను డిస్టర్బెన్స్ కాకూడదని నువ్వు వెళ్లిపోతే మేము హ్యాపీగా ఉంటామని ఎలా అనుకున్నాం నిన్న అశోక్ బర్త్డే పార్టీలో మీ అమ్మగారు కూడా అలాగే అన్నారుగా మా అమ్మ కదా అంది నేనన్నానా మీరు కూడా అశోక్ ని ఏకవచనంతో మాట్లాడటం నచ్చదన్నారుగా ఆయన నాకు కాబోయే భర్త నా ముందు ఆయన ఏకవచనంతో పిలిస్తే నాకెలా ఉంటుంది చెప్పు నేను లేనప్పుడు ఆయన ఎలాగైనా పిలువు నాకేం అబ్జెక్షన్ లేదు సరే జరిగిందేదో జరిగిపోయింది నాతో వచ్చే నేను రాకపోవటమే మంచిది మా ఫ్రెండ్షిప్ ని అందరూ అపార్థం చేసుకుంటున్నారు నువ్వు ఉన్నట్టుండి కనబడకపోతే వాళ్ళనుకున్నదే నిజమనుకుంటారు భార్య వస్తే గుట్టు బయటపడుతుందని పారిపోయిందనుకుంటారు నీ గురించే తప్పుగా అనుకుంటారు అది కాదంటే ఇన్ని సంవత్సరాలు మీ ఫ్రెండ్షిప్ ని వచ్చి రాగానే విడదీసిందని నన్ను అంటారు నరం లేని నాలుక ఏవైనా అంటుంది దానికి భయపెడితే ఎక్కడా బతకలేం నిన్న బర్త్డే పార్టీలో ఆయన నీకే ఇంపార్టెన్స్ ఇచ్చినప్పుడు మొదట కొంచెం ఫీల్ అయ్యాను ఆ తర్వాత అది నిజమే కదా అని మనసు కుదుట నువ్వు ఇలా వచ్చేసినంత ఆయన సంతోషంగా కాపురం చేస్తారా నువ్వు ఉంటేనే మాకు సంతోషం పద ఈవిడ అనాథ కాదండి ఈవిడకందరూ ఉన్నారు సారీ మేడం అదిలా ఇవ్వండి ఆయన్ని అతను ఇతను అనద్దున్నాను కానీ నన్ను అనద్దున్నానా నన్ను నువ్వు అని సరే పద ఏమ్మా నన్ను డాక్టర్ గిచ్చి పెళ్లి చేశారు కదా అలాగే చెల్లి కూడా గొప్పిన్ సంబంధం చూడలేకపోయారా బొత్తిగా వీడియో షాప్ అడే దొరికాడా ఆ దిక్కుమాలిన సంబంధం గురించి ఏం చెప్పమంటావే